క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సాయంకాల సమయంలో కృతజ్ఞత కూడిక ప్రారంభించుకుందాం. కళ్ళు మూసినట్లయితే ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ పరలోకముందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, కృతజ్ఞతలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ యొక్క సాయంకాల సమయంలో తండ్రి, సహోదరులు జి శ్రీనివాసరావు గారు, సహోదరి జి సలమి మీనా గారు వారి వివాహం విషయంలో వాళ్ళని మీ కృపలో బలపరిచి కాచి కాపాడి, గడిచిన కాలం అంతా కాచి కాపాడి ఈ యొక్క నూతన సంవత్సరంలో నడిపించిన విధానం బట్టి తండ్రి మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందుకు నిమిత్తం తండ్రి ఇక ప్రార్థన కూటం ఏర్పాటు చేశారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుంటే తండ్రి మీ యొక్క దేవుని ఆశీర్వాదం దయచేయమని, ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశ్రయించమని ఈ యొక్క కార్యక్రమం మొదటి నుంచి చివరి వరకు మర్యాదగాను క్రమంగా నడిపించి మీ నామంలో మహింపరిచి దీవించి ఆశీర్వదిస్తారని మా ప్రభు మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కీర్తన పుస్తకం తెరిచినట్లయితే 35వ కీర్తన పాడుకుందాం. లెక్కింపు లేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడుదాం. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో నువ్వు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నువ్వు చేసిన మేలకై లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమాకాశముల్ వాటి అందున్న సర్వంబును, ఆకాశమాకాశముల్ వాటి అందున్న సర్వంబును, భూమిలో కనబడినవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. భూమిలో కనబడినవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించువన్నీ సుడిగాలియు మంచును, అడవిలో నివసించువన్నీ సుడిగాలియు మంచును. భూమిపైనున్నవన్నీ దేవా నిన్నే పొగడును, భూమిపైనున్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భూమిలోని జీవరాశుల్, నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భూమిలోని జీవరాశుల్. ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును, ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. 57 కీర్తన పాడుకుందాం. ఆయనే నా సంగీత బలమైన కోట. ఆయనే నా సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమంత స్తుతించెదను. ఆయనే నా సంగీతము స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండ భక్తుల మొరలు విని, వేడుచుండ భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని. స్వరములు ఎత్తి నిత్యం స్తుతించెదము, స్వరములు ఎత్తి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము. సృష్టికర్త యెహోవా నామమును జీవిత కాలమెల్ల స్తుతించెదము. సృష్టికర్త యెహోవా నామమును జీవిత కాలమెల్ల స్తుతించెదము. రాకడల్ల ప్రభుతో నిత్యముందుము, రాకడల్ల ప్రభుతో నిత్యముందుము. మ్రొక్కెదము స్తుతించి పొగడెదము, మ్రొక్కెదము స్తుతించి పొగడెదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే. జీవిత కాలమెంత స్తుతించెదము. ఆయనే నా సంగీతము.
చాలా.